శ్రీ మాత్రే నమః. ఈ రోజు వీడియో మనం ఏంటంటే మనము వరలక్ష్మి వ్రతము కలశం లేకుండా ఎలా చేయాలో చూద్దామండి. ఈరోజు మన పూజ సామాగ్రి ఏంటంటే కలశానికి ఒక చెంబు, కలశం అంటే కలశం కదండి, మనము ఆచమానానికి ఒకటి పెట్టుకుంటాం, కలశారాధనానికి ఒకటి పెట్టుకుంటాం. కానీ దీపం కుందెలు, ఆవు నెయ్యి, ఒత్తులు, మనం అమ్మవారికి చూపించడానికి చీర జాకెటు, మనం నైవేద్యానికి పండ్లు, పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, తమలపాకులు, ఇవి పూజకు సామాగ్రి అండి. పూజ స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష సభాష్యపంతర శుచిభి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. మన పూజ సామాగ్రి అన్నీ ఉన్నాయి కదండి. ఈ సామాగ్రి మీద మనం శుద్ధి చేసుకోవడానికి ఈ మంత్రం చేసుకొని మనం శుద్ధి చేసుకుంటున్నాము. అన్నిటి మీద నీళ్ళు చల్లండి. దీపారాధన చేద్దామండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపం నమోస్తుతే. ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. నాలుగోసారి చేతిలో నీళ్ళు వేసుకుని చేయి కడిగేసుకోవాలి. కేశనామాలు ఇరవై నాలుగు నామాలు చదువుకుంటూ మన పువ్వులతోన పూజ చేద్దామండి.
ఫ్యాన్ ఫ్యాన్ వేసింది.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయనే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయనే నమః. ఓం శ్రీధరాయనే నమః. ఓం ఋషికేశాయనే నమః. ఓం పద్మనాభాయనే నమః. ఓం దామోదరాయనే నమః. ఓం సంకర్షణాయనే నమః. ఓం వాసుదేవాయనే నమః. ఓం ప్రద్యుమ్నాయనే నమః. ఓం అనిరుద్ధరాయనే నమః. ఓం పురుషోత్తమాయనే నమః. ఓం అదోక్షజాయనే నమః. ఓం నారసింహాయనే నమః. ఓం అచ్యుతాయనే నమః. ఓం జనార్దనాయనే నమః. ఓం ఉపేంద్రాయనే నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయనే నమః. మనం ఇప్పుడు గంటకు బొట్టు పెట్టి గంట వాయించుకోవాలండి. ఓం ఆగమాతంతు దేవానంగనం గమమాతంతు రక్షసం కుర్యద్ఘంటారావం తత్ర దేవస్వాహలాంఛనం. రెండు అక్షంతలు పట్టుకోండి.
కూటోచ్చటం. అపక్రమాత భూతాద్య సర్వే తే భూమి భారాకః సర్వేశ్వర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతు భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మన వాసన చూసి ఎడమ పక్క వేసుకోవాలండి. ప్రాణాయామం. ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర విధైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సువః మమ అనుకొని ముక్కు ముక్కు ముక్కులో ఏలు తీసేసుకోవాలండి. మమ పాద దర్శన ద్వారా శ్రీ పరమేశ్వర విద్యార్థ శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బృహ ద్వితీయ పదార్థే శ్వేత వరార కల్పే వైశ్వానత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్ధాదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ మనము సంవత్సరము, నెల, తిథి, గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థం ఇష్ట మనోబల సిద్ధార్థం లోక కళ్యాణ సిద్ధార్థం శ్రీ పరమేశ్వర సిద్ధ్యర్థం దేవత షోడశోపచారం పూజం కరిష్యే. శ్రీ వరలక్ష్మీ దేవతం పూజం కరిష్యే. ఉంగరం వేలు మనం కలిశాలకు పెట్టుకున్నాం కదండి, ఒక వేలు వాటర్లో తాకాలి. అదో నిర్వగ్న పరి సమాప్రద శ్రీ మహాగణపతిం పూజం కరిష్యే. మళ్ళీ ఒకసారి వాటర్లో తాకాలండి. చెయ్యి కలశం మీద చెయ్యి ముంచుద ఈ మంత్రం చదువుకోవాలి. ఓం కలిశముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణ శిక్షత శిక్షత సాగర సర్వ సప్త దేవ వసుంధర ఋగ్వేదర యజుర్వేద సామవేద హెదర్నః అంగైత సహిత శ్రీ కలశాంబు సమాశ్రితాః. ఓ పువ్వును మన పువ్వు ఉందే కలశంలో ఒక పువ్వు వేసుకున్నాం కదండి, ఆ పువ్వుతో మనం ఓ అన్ని వాటర్లో ఓం అనుకుంటే ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి చ విఖ్యాతః పంచగంగాః ప్రకీర్తితః కలిశోదకేన దేవ ఆత్మానం పురుష ద్రవ్యంత సంప్రోక్షః. మన అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు గణపతి పూజ చేసుకోవాలి. ఓం అసోనితే పునరక్షో శక్షో కృత ప్రాణమీహాన దేవి భోగ్యం జోషకేశు సూర్యమచ్చరంత మనోమతే మృడాయానాసుస్తే అమృతం వై ప్రాణామృతమాప ప్రాణనే దసాహముపాహైతే సాంగం సాయుధం సానం సశక్తి పత్రిపుత్ర పరివాహ సమేత ఓం శ్రీ మహాగణాపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక పువ్వు ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఒక పువ్వు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఒక పువ్వు వేస్తాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆసనం సమర్పయామి, ఒక పువ్వు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క స్వామి వినాయకుని ముందు ఒక నీళ్ళ చుక్క వదలాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క వదలండి.
ప్రసాదం చేసింది.
ఒక నీళ్ళ చుక్క వేసేయండి. ఓం శ్రీ మహాగణాధిపతి ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. నారికేళ పలోక స్నానం సమర్పయామి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టిన నీళ్లుంటే ఆ నీళ్ళతో ఒక నీళ్ళ చుక్క చిలకరించుకోవాలి. శ్రీ శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం, మన దూదితో చేసిన వస్త్రాన్ని మన వినాయకునికి పెట్టుకోవాలండి. అభి వస్త్రాసనాన సాన్యాస్మి దేవ సుదూష పూయమానః అభిచంద్రవర్తనేన హిరణ్యభ్యసం రజినో దేవ సోమ. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. వస్త్రం సమర్పయామి. ఒక ఇది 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 పెట్టండి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. మన దూదితో చేసిన వస్త్రం ఉంటుంది, యజ్ఞోపవేతం ఉంటుందో యజ్ఞోపవేతం వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి శ్రీ చందనం సమర్పయామి. ఒక పువ్వుతో నా గంధంలో ముంచి ఒక పువ్వు వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః గంధోపచార అలంకరణార్థ అక్షతాం సమర్పయామి. రెండు అక్షంతలు వేసేయండి. రెండు పువ్వులు చేతిలో పట్టండి. ఆయనేతే పరాయణ దుర్వారోహంత పుష్పనిహే హరదాక్ష పుండరేకాణి సముద్రశ గృహాయిమే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్ప పూజయామి. ఇక్కడ మనము పువ్వులతోనే పూజ చేసుకోవాలండి. ఆయనకు ఒక్కొక్క పువ్వు వేస్తున్నాను, నేను చదువుతుంటాను. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూర్వజాయనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. ఓం కుమార గురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరళపత్ర పుష్పాన్ని సమర్పయామి. అగరత్తులు చూపించారు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రయామి.
నమస్కారం.
దీపం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రయామి. దీపము ఒకసారి వినాయకుడికి చూపించండి. నైవేద్యం బెల్లం నైవేద్యం స్వామికి ఒక చిన్నది బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఓం భూర్భువస్సః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ. ఒకసారి చూపించండి ఆ పువ్వు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పితానమపి ఉత్తర పోషం సమర్పయామి. హస్తోపక్షాలమి పాదోపక్షాలమి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి మూడోపచార నైవేద్యం సమర్పయామి. తాంబూలము మూడాకులు రెండు ఒక్కలు తాంబూలము. పూవి పలచ కర్పూరై నాగవల్లి దళైర్యుక్తం ముక్త చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. స్వామికి మూడు సార్లు చూపించేసి ఒక నీళ్ళతో చల్లిన తర్వాత మీరు తీసుకున్న తర్వాత అందరికీ ఇవ్వండి. రెండు పువ్వులు రెండు అక్షంతలు పట్టుకోండి. సుముఖక్షకదంతక్ష కపిలో గజకర్ణః లంబోదరక్ష వికటో విఘ్నరాజ గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్ర గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజః షోడశైతాని నామని పఠత్నయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తథా సంగ్రమే సర్వకార్యేషు విఘ్నతస్య న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యమంత్రపుష్పం సమర్పయామి. వేసేయండి స్వామి. రెండు అక్షంతలు పెట్టండి. శ్రీ మహాగణాధిపతి నమః. ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. అయన అనయ ధ్యాన ఆవాహన షోడశోపచార పూజం భగవాన్ సర్వాత్మిక శ్రీ మహాగణపతి సుప్రద సుప్రపన్న వరదో భవతు మమ ఇష్ట కామేర్థ ఫల సిద్ధిరస్తు. గణపతిం ప్రసాదం శిరసా గృహామి సహస్ర పరమాదేవి శతమూల శతాంకురు సర్వజ్ఞ హరతు మే పాపం దుర్వ దుస్వప్ననాశిని. ఇక్కడ స్వామిని వినాయకుని మూడు సార్లు పైకి కిందికి అనుకుని పెట్టిన తర్వాత ఒక పువ్వు కానీ రెండు అక్షంతలు కానీ మనం తల మీద వేసుకోవాలి. ఈ వినాయకుని కొంచెం పక్కకు పెట్టుకోవచ్చు.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాని ప్రథమన్యస్యానో నాకం మహిమానస్య చంద్రేత్త పూర్యసాతి సంతి దేవాః. ఓం శ్రీ మహాగణాధిపతి యతస్థానం ఉద్వాసయామి. ఈ స్వామిని ఇక్కడ పక్కకు పెట్టి ఇప్పుడు అమ్మవారి పూజ మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మనం మందు ఆచమనం ఆచమనం చేసుకుందాం. తీసే ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం గోవిందాయ నమః. నాలుగోసారి చేయగడిగేసుకోండి. ఇక్కడ గోత్రనామాలు చెప్పుకోవాలండి. ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. చిరోదర్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిర భవ మే గేహే సురాసురా నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక పువ్వు అమ్మవారి దగ్గర. సర్వమంగళ మాంగళ్యే శివ విష్ణు వస్తాస్థలయే ఆవాహామి దేవి సుప్రీత భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః ఆవాహయామి. ఒక పువ్వు వేసేయండి. సూర్యాయిత నిభసూర్తి సురరత్న విభూషితం సింహాసనం దేవి దేవి శ్రీయాతం సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఒక పువ్వు వేసి శుద్ధోకదంత పాత్ర సంగంధ పుష్పాది మిశ్రిత అర్ఘ్యం దర్శయామి దేవి గృహాన సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఒక పువ్వు రెండు అక్షంతలు వేసేయండి. సువాసితం జలం రమ్య సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాన దేవి సర్వదేవ నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః పాద్యం సమర్పయామి. అమ్మవారికి ఒక నీళ్ళ చుక్క పాదాల దగ్గర వదిలేయండి. సువర్ణ కలశానీతం చందనాగర సంయుతం గృహాణ చమనం దేవి మయా దత్తం శుభప్రదే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లండి. పయోదధి ఘృతోపేతం శర్కర మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః పంచామృత స్నానం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లండి. ఇక్కడ పంచామృతం చేసుకోవచ్చండి. చేయని చేయని పక్షంలో ఒక పాలు అమ్మవారికి ఇలా చూపించుకొని మనము ఒక పళ్ళెంలో వదులుకోవచ్చు. గంగాజలం మయా నీతం మహాదేవ శిరసితం శుద్ధోక స్నానమిదం గృహాణామిది సోదరి శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః శుద్ధోకత స్నానం సమర్పయామి. స్నానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క వదలండి. సురార్చితాంగ్రే యుగలే దూకుల వసనా ప్రియే వస్త్రయజ్ఞం ప్రదర్శయామి గృహాన్ని హరివల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. అమ్మవారికి మనము వ్రతానికి చీర పెట్టుకుంటున్నాం. ఆ చీర వస్త్రం అన్నప్పుడు మనం అమ్మవారికి చీర చూపించుకోవాలండి. చీర చూపించు.
శ్రీ వరలక్ష్మి దేవతాయ వస్త్రయజ్ఞం సమర్పయామి. కేయూర కంకిణ దేవే హారనూపురమేకల విభూషణాన్యం మూల్యాని గృహాణ ఋషి పూజితే. శ్రీ వరలక్ష్మి దేవతాయన ఆభరణ అక్షతం సమర్పయామి. రెండు అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవాలి.
అది తీసేయండి.
తప్తకా తప్త హేమ హృతం సూత్రముక్తదామి భూషితం ఉపవేతమిదం దేవి గృహాణత శుభప్రదే.
అది తీసి
శ్రీ వరలక్ష్మి దేవతైన యజ్ఞోపవేతం సమర్పయామి. పతితోన మనం వస్త్రం యజ్ఞోపవేతం చేసుకుంటాం కానీ ఆ వస్త్రం అమ్మవారికి వేసుకోవాలి. పువ్వులో గంధం ముంచి పెట్టుకోవాలి. కర్పూరగరు సంయుక్తం కస్తూర రోచనాదిభిరన్వితం గంధం దస్యామహం దేవి విద్యతపద గృహీతం. శ్రీ వరలక్ష్మి దేవతాయ నమః గంధం సమర్పయామి. ఒక పువ్వుతోన మనం గంధంలో ముంచి అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకోవాలి. అక్షంతలు పట్టుకోండి. అక్షతం ధవలం దివ్యం శాలినం తండులం శుభం హరిద్ర కుంకుమోపేతం గుహ్యతాబ్ది పుత్రహే. శ్రీ వరలక్ష్మి దేవతాయ నమః అక్షతాం సమర్పయామి. అమ్మ పాదాల ముందర రెండు అక్షంతలు వేసుకోవాలి. మల్లికా జాజి కుసుమై చంపకైరుకులై సదా శతపక్ష కలవరై పూజ హరి ప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః పుష్పం పూజయామి. ఒక పువ్వు అమ్మవారి పాదాల దగ్గర ఉంచేయండి. మల్లికా జాజి కుసుమై చంప కైర్వకులై సదా శతపత్ర శకలవరై పూజ హమ హరి ప్రియ శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః పుష్ప పూజయామి. ఇక్కడ ఆటంగ పూజ మనం పువ్వులతోన అమ్మవారికి చేసుకుందామండి. ఇప్పుడు ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జానిన్ పూజయామి. పీతాంబరాయ నమః ఊరుం పూజయామి. కపిలావాసిన్యే నమః కటిం పూజయామి. పద్మాలయే నమః నాభిం పూజయామి. మదన మాత్రే నమః సనౌ పూజయామి. కంబుకంఠే నమః కంఠం పూజయామి. సుముఖాయనే నమః ముఖం పూజయామి. సునేత్రే నమః నేత్ర పూజయామి. రమాయే నమః కర్ణౌ పూజయామి. కమలాలయ నమః శిర పూజయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః సర్వంజామి పూజయామి. ఇక్కడికి ఆతంగ పూజ మనకైనా అష్టోత్తరము చేసుకుందాం. ఇక్కడ వర శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోండి. ఇక్కడ పువ్వులతోనైనా చేసుకోవచ్చు, ఇక్కడ కుంకుమతోనైనా చేసుకోవచ్చు, లేదు అవి కూడా లేవంటే అక్షంతలతోనూ కూడా మనం ఈ అష్టోత్తరంతోనే పూజ చేసుకోవచ్చు. ఇక్కడ పువ్వులు కుంకుమతోనే ఇప్పుడు చేస్తున్నామండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితాయై నమః, ఓం ప్రధాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విబుద్ధ్యై నమః, ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వాధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావైర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్త్యే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. క్షీరోద సంభవాయే నమః. ఓం అనుగ్రహపదాయే నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం లోకశోక వినాశన్యే నమః. ఓం ధర్మనిలాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలధారాయే నమః. ఓం దేవే నమః. ఓం పద్మన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రపన్నాయే నమః. ఓం ప్రసాదాపుముఖ్యాయే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందు శీతలాయ నమః. ఓం ఆహ్లాద జనన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్టే నమః. ఓం దారిద్రనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాలాంబరధరాయే నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కరే నమః. ఓం బిల్వనిలాయే నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరణ్యే నమః. ఓం హేమమాలన్యే నమః. ఓం ధనధాన్యకర్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రైన సౌమ్యాయనే నమః. ఓం శుభప్రదాయే నమః. నృపవేష్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవే నమః. ఓం విష్ణువక్షస్థల సిద్ధాయ నమః. ఓం విష్ణువ్రత్యే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః.
ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయినే నమః. ఓం త్రికాలగ్న సంపన్నాయనే నమః. ఓం శ్రీ భువనేశ్వర్యే నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. అష్టోత్తర శతనామావళి పూజం సమర్పయామి. లక్ష్మి గృహ గృహతం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః ధూపమాగ్రయామి. అగ్రతులతో మనం ధూపం చూపించుకున్నాం కదండి, ఇప్పుడు దీపం చూపించుకోవాలి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః దీపం దర్శయామి. దీపము మూడు సార్లు అలా చూపించుకోవాలి. ధూప దీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం షడ్రసోపేతం దది మధ్వజ్య సంయుతం నానాపక్ష ఫలోపేతం గృహాన్ని హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః నైవేద్యం సమర్పయామి.
ఇప్పుడు ఇచ్చేది.
ఓం ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పితానమతి ఉత్తర పోసం సమర్పయామి. హస్తోపక్షాళమి పాదోపక్షాళమి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవత నైవేద్యం సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం. పూగీఫలా సమాయుక్త నాగవల్లి దళైర్యుక్తం కర్పూర్ణ చూర్ణ సంయుక్త తాంబూలం ప్రతిగృహీతం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ తాంబూలం సమర్పయామి. తాంబూలం పెట్టారా?
తల్లి దయగనవే ఇటుగనవే వరగనరావే తల్లి. ఐదైదైదు ఐదు జ్యోతులు పొందుగా మేమేతిమి వరగనరావే తల్లి దయగనవే ఇటుగనవే మహాలక్ష్మమ్మ తల్లి దయగనవే ఇటుగనవే.
చూపించండి మూడు సార్లు అలాగా అమ్మవారు చూపించండి. మీ దండం పెట్టుకొని అందరికి చూపించండి. పద్మాసనే పద్మకర్వే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సురపితో భవ సర్వతః. శ్రీ వరలక్ష్మీ దేవతాయ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదర్శన రెండు అక్షంతలు తీసుకోండి. శ్రీ వరలక్ష్మీ దేవతాయన ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. నమస్తే లోకజనని నమస్తే విష్ణు వల్లభే పాహి భక్త వరదే వరలక్ష్మీ నమోస్తుతే. శ్రీ వరలక్ష్మీ దేవతైన ఆత్మ ప్రదస్కారం సమర్పయామి.
ఇక తోరం పూజ అండి. పోగులు తొమ్మిది ముళ్ళతోన ఇప్పుడు మనం తోరం చేసి పెట్టుకున్నాం. దీన్ని పూజ చేసుకొని మనము చేతి కట్టుకున్న తర్వాత మనము వ్రతకథ చదువుకోవాలి. వ్రతకథ అనేది కూడా నేను ముందు వీడియోలో పెట్టానండి, మీకు కావాలంటే చూసుకోండి అండి. ఓం కమలాయై నమః గంధిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఈశ్వరజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమి గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్ఠం గ్రంథిం పూజయామి. ఈశ్వరసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్ర సహోదర్యే నమః అష్టం గ్రంథిం పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. మంత్రం చదువుకొని చేతి కట్టుకున్న తర్వాత మనం వ్రతం ప్రారంభించాలండి.